హలో అండి, నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి టూ పీస్ సెట్. సో చాలా బాగుంది కదా. మనకి దీని మీద ఎటువంటి పోయేది ఎటువంటిది లేదండి, ఎటువంటి ప్రింట్ కానీ ఏది లేదు. కంప్లీట్గా మీకు ఏదైతే కనిపిస్తుందో మొత్తం థ్రెడ్ వర్కే ఉంది, విత్ మగ్గం వర్క్ స్టైల్లో ఉంది. సో మనకి ఫస్ట్ బాటమ్ పార్ట్ కూడా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి పెన్సిల్ కట్ల బాటమ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి టాప్ పార్ట్. టాప్ పార్ట్ మీద కింద ఏదైతే ఉందో మంచి లేస్ స్టైల్ అండ్ ఇక్కడ వైట్గా మనకి బూటీస్ వచ్చాయి కదా, ఇది కూడా థ్రెడ్ అండి. ఇది కూడా మనకు వచ్చేసి థ్రెడ్. అండ్ ఫ్రంట్ వర్క్ ఏదైతే ఉందో కంప్లీట్గా మగ్గం వర్క్ స్టైల్లో ఉంది, మొత్తం థ్రెడ్ వర్క్. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉన్నాయి. హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా సూపర్గా ఉంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. సో వర్క్ చూడండి, మీరు జూమ్లో చూస్తే అర్థమవుతుంది. కంప్లీట్గా మనకి ఈ విధంగా మగ్గం వర్క్ స్టైల్లో గ్లాస్ బీడ్స్ లాగా, so with thread work, perfect thread వర్క్తో బాగా వచ్చింది. అండ్ మనకి నెక్ కూడా చూసుకున్నట్టయితే మనకి వి షేప్ నెక్. సో ఈ విధంగా వి షేప్ నెక్ అండ్ ఇక్కడ మళ్ళీ క్లాత్ ఇచ్చారు. సో ఈ విధంగా అండ్ మంచి మంచి కలర్స్లో కూడా ఉన్నాయి. సో కలర్స్ కూడా చూద్దాము. లైట్ మనకి ఇది వచ్చేసి light purple colour. So colours చెప్తా అంటే ఇన్స్టాలో రీల్ గుర్తొస్తుంది. Light yellow colour. So చూడండి చాలా బాగుంది. ఈ వర్క్ అనేది చాలా హైలైట్ చేసింది. అండ్ ఇది వచ్చేసి bluish grey colour, bluish grey మీకు ఎలాగైతే కనిపిస్తుందో అదే అనమాట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వేసుకుంటే లుక్ అనేది మనకి డ్రెస్ ఈ విధంగా ఉంటుంది. టూ పీస్ సెట్ మంచి లుకింగ్ ఉంది. అండ్ దీనికి వచ్చేసి నైరా కట్ ఐటమ్. ఇది వచ్చేసి మనకి ఇక్కడ నుంచి కట్ అయితే ఉంది. So Naira cut item, Naira cut item అండి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూయిష్ గ్రే. సో మీకు కనిపిస్తున్న కలర్ బ్లూయిష్ గ్రే. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి యాస్టీస్గా ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి కట్ వర్క్ అండ్ వచ్చేసి మనకి thread work, heavy thread work with మగ్గం వర్క్ స్టైల్లో గ్లాస్ బీడ్స్ అనేవి ఉన్నాయి. So complete two piece set with bottom part ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది డ్రెస్ వేసుకుంటే మంచి నీట్గా ప్లెజెంట్ లుక్ అయితే ఉంది. సో చూడటానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. నైరా cut item.
Next colour. So next colour వచ్చేసి మనకి ఎల్లో షేడ్. సో ఈ విధంగా అయితే ఉంటుంది డ్రెస్ వచ్చేసి. అన్ని కలర్స్ బాగున్నాయండి, మంచిగా అన్ని కలర్స్ బాగున్నాయి. సో ఏ కలర్కి ఆ కలరే ఉంది, ఇది బాగుంది ఇది బాగాలేదు అన్నట్టు కాకుండా ఎక్కువగా నేను కలర్స్ ఒక two three two colours three colours అలా తెప్పిస్తాను. ఇందులో అన్ని ఏ చార్ట్ వద్దని చెప్పలేదు, అన్ని కలర్స్ వేయండి అని చెప్పాను అనమాట. సో అందుకోసం అన్ని కలర్స్ బాగున్నాయి, నాకైతే అన్ని కలర్స్ నచ్చాయి. సో ఏ కలర్కి ఆ కలర్ ఉంది, ఏ కలర్కి ఆ కలరు, ఇది బాగుంది అది అది బాగాలేదు అనకుండా సో అన్ని కలర్స్ బాగున్నాయి. ఏ కలర్ వేసుకున్నా సరే మంచి లుక్ అయితే వచ్చే విధంగా ఉన్నాయన్నమాట. Yellow colour, two piece set, yellow colour, complete thread work అయితే ఉంటుంది. Two piece set with bottom part ఉంటుంది. సో ఫ్రంట్ వచ్చేసి మనకి వర్క్ సేమ్ యాస్టీస్గా అన్నిటికీ ఎలా ఉన్నాయో సో అదే విధంగా ఉంటుంది. ఓకే, హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఎప్పుడు నేను అదే యూజ్ చేస్తాను, three by fourth hands. So చాలా బాగుంటాయి అన్నమాట దేనికైనా సరే. నెక్స్ట్ కలర్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి లైట్ పర్పుల్ షేడ్ అనమాట. సో మంచి డిమాండ్ ఉన్నటువంటి కలర్ అనమాట ఇది వచ్చేసి టూ పీస్ సెట్. సో మనకి ఫుల్ ఆఫ్ వర్క్లో ఉంది టూ పీస్ సెట్, మంచి డిమాండ్ వచ్చే కలర్ కూడా లైట్ పర్పుల్ వస్తుందండి. సో మంచి ఇంగ్లీష్ కలర్ లాగా పేస్టల్ షేడ్ ఇది, టూ పీస్ సెట్. సో వేసుకున్నా సరే మంచి లుక్ వచ్చింది కదా. ఫుల్ ఆఫ్ థ్రెడ్ వర్క్ ఉంది దీని మీద. ఈ బూటీస్ అయితే వైట్ కలర్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా థ్రెడ్ వర్క్ ఉంది. కింద వచ్చేసి మంచి కట్ వర్క్ లేస్ వచ్చింది. అండ్ నెక్ నెక్ పార్ట్ కూడా మనకి కట్ వర్క్ స్టైల్లో వచ్చింది అనమాట, కట్ వర్క్ అనమాట ఇది వచ్చేసి. సో హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది, చిన్న టాజల్స్, టూ పీస్ సెట్ ఈ విధంగా ఉంది డ్రెస్. హలో అండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఆలియా కట్. ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడిచేటువంటి ఆలియా కట్ డిజైన్ అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ మెయిన్గా చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. అండ్ ఫ్రంట్ మనకి hand work and V shape neck ఉంటుంది, మంచి ఆలియా కట్. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో కలర్ కాంబినేషన్ బయట కూడా చాలా బాగుందండి. కంప్లీట్ త్రీ పీస్ సెట్, కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్.
So complete three piece set, colour combination wise and fabric వచ్చేసి మనకి glossy georgette fabric. Next design అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి హెవీ చందేరీలో ఉంటుంది. సో ఇది ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ ఆఫ్ వర్క్లో ఉంటుంది చూడండి. వన్ బై వన్ కలర్స్ చూద్దాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ స్కై బ్లూ, చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి హెవీ చందేరీలో వస్తుందండి. సో ఈ విధంగా హెవీ చందేరీలో వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వర్క్లో ఉంటుంది. And semi collar neck and three by four hands. Back కూడా అదే విధంగా డిజైన్ అనేది రన్ అవుతుంది. So blue colour first colour, second వచ్చేసి onion colour. So colour combinations కూడా చాలా క్లాసీ కలర్ కాంబినేషన్స్ ఇవి వచ్చేసి. సో ఈ విధంగా అయితే ఉంటుంది front yoke part. So back back కూడా బాగుందండి ఇది డ్రెస్. సో హెవీ చందేరీలో ఉంది, ఫ్యాబ్రిక్ కూడా మనకి హెవీ చందేరీలో ఉంది. So next colour, so demanded colour mehndi green, heavy demanded colour mehndi green. దీనికి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చాలా బాగుంది టాప్కి వచ్చేసి. సో మనకి బయట చూస్తుంటే ఈ ఫ్యాబ్రిక్ ఇట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి టాప్స్ అలా తీసుకుంటాం కదా, సో ఆ లుక్ కనిపిస్తుంది, ఆ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది. సో యోక్ పార్ట్ చాలా క్లాసీ ఉంది, చాలా క్లాసీ ఉంది. డెఫినెట్గా అందరూ ట్రై చేయొచ్చు, చాలా క్లాసీ ఉంది ఫ్యాబ్రిక్.